రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో రామరాజ్యం స్టూడియోకి విజయలక్ష్మి గారు వచ్చారు. విజయలక్ష్మి గారి గురించి తెలియని వారంటూ ఉండరు. ఆమె బహుముఖ ప్రజ్ఞాశాలి, ఎన్నో ప్రవచనాలు చెప్పినటువంటి మేధావి. ఈమె గురించి చెప్పాలంటే వీళ్ళ నాన్న గురించి చెప్పాలి. శ్రీమాన్ శ్రీరంగ రంగాచార్యుల గారి గురించి తెలియని వారంటూ ఉండరు. వారి కుమార్తె గారు ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి వచ్చారు. వారిని అడిగి కొన్ని లక్ష్మీదేవి వైభవం గురించి, లక్ష్మీ అమ్మవారి కృప సత్వరం కలగాలంటే ఏం చేయాలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ ప్రతి ఇంట్లో ఎవరైనా, నేనైనా మీరైనా ఎవరైనా అమ్మవారి అనుగ్రహం కావాలనే పూజలు వ్రతాలను చేస్తూ ఉంటారు కదా.
నమస్కారం అండి.
అమ్మవారి సత్వరం ఆమె అనుగ్రహం కలగాలంటే మనం చేయవలసిన కార్యం ఏంటి, ఏం పని చేయాలి, అమ్మవారి యొక్క వైభవాన్ని గురించి మా రామరాజ్యం ప్రేక్షకులు తెలియజేయండి.
ఓకే అండి, తప్పకుండా. ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు. మనమందరము ప్రతినిత్యము కోరుకునేది లక్ష్మీ వైభవాన్నే, ధనాన్నే కోరుకుంటాం. ప్రతి అడుగు ముందుకు వేయాలన్నా ఏ విషయానికైనా కూడా ధనం అత్యంత అవసరం. ధనాన్ని ఇచ్చేటటువంటి తల్లి లక్ష్మీదేవి అని మనం చాలా విశ్వసిస్తాం. ధనం అంటే కేవలం ఒక డబ్బులేనా అంటే, ధనం అంటే అనేక రకాలుగా ధనం ఉంటుందండి. నచోరహార్యం నచ రాజహార్యం న భ్రాతృభాజ్యం నచ భారకారి వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. ధనం అంటే కేవలం ధనం అంటే డబ్బులు అనే విషయమే ఆలోచిస్తున్నాం మనం ఎప్పుడు కూడా. అంటే మన మన దృష్టి కూడా అదే వస్తుంది, ధనం అనగానే డబ్బులు అని. అయితే విద్య అనేటటువంటి ధనం కూడా చాలా గొప్పది అని చెప్పారు మనకి సుభాషితకారులు. విద్య ఎంత గొప్పది అంటే అసలు ఎవ్వరూ దోచుకోలేరండి. విద్య ఒక ధనవన్ ధనాన్ని మనము వేద విద్య అంతా నేర్చుకున్నాం అనుకోండి, సకల శాస్త్రాలు నేర్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర దొంగలు దోచుకోగలరా ఏమన్నా?
ధనాన్ని అయితే దోచుకోగలుగుతారేమో కానీ మన యొక్క విద్య అన్నది ఎవ్వరు దోచుకోలేరండి.
దోచుకోవడం ధ ధనరాశి ఉంది, ఓ లక్ష రూపాయలు ఉన్నాయి జేబులో పర్సులో అంటే వాటిని దోచుకొని పోతారు. లేదండి పండితులు మేము మా దగ్గర వేద విద్య అంతా ఉంది, దోచుకోలేరు. అన్నదమ్ములు పంచుకుంటారండి. తండ్రి యొక్క ధన సంపాదన ఆస్తి అన్నదమ్ములు ఎంతమంది ఉంటే నలుగురు ఉంటే నలుగురు, ఐదుగురు ఉంటే ఐదుగురు భాగాలుగా విడగొట్టి తీసుకుంటారు.
బాగా చేసుకున్నారు,
ఆస్తి అంతా పంచుకోగలుగుతారు. కానీ ఆ తండ్రి ఒక విజ్ఞానవంతుడు పండితుడు అయితే ఆయన పాండిత్యాన్ని పంచుకోగలరా?
ఎవరికి వాళ్ళకు
కష్టం, అది కష్టం. అందుకనే రాజుగారు కూడా ఒక ధనవంతుల దగ్గర పన్ను రూపేణా కొద్దిగా వసూలు చేస్తారు. కానీ విద్యావంతుడి దగ్గర ఏం వసూలు చేయగలరు? రాజుగారు దో వసూలు చేసుకోలేరు పన్ను రూపంలో. అదేవిధంగా అంత గొప్పదండి విద్య అనేది. సరే, విద్య ఎటువంటిది అంటే ఇంకా చదువుతూ ఉంటే అభివృద్ధి చెందుతుంది కదా. అదే ధనం అయితే అండి తరగదు, పెరుగుతుంది కానీ తరగదు.
పెరిగేది కానీ తరిగేది మాత్రం కాదు,
అదే ధనం అయితే ఖర్చు చేస్తాం, ఖర్చు చేస్తే ఏమవుతుంది? లక్ష కాదు పది లక్షల డబ్బులు ఉన్నా కూడా వ్యర్థ ఖర్చు అయిపోతే మళ్ళీ రావు.
తరిగిపోతుంది.
కానీ ధ విద్య ఖర్చు చేస్తున్నామండి. ఇప్పుడు ఒక ఒక శ్లోకం నేను చదివాను, అది ఖర్చు అయిపోయింది, అది పది మందికి తెలియజేశాను, ఖర్చు అయింది. కానీ మరి నా దగ్గర లేకుండా పోయిందా? మర్చిపోయినామా? లేదు, అది ఇంకా వృద్ధి చెందింది, ఇంకా చక్కగా స్థిరంగా జ్ఞాపక శక్తిలో నిలిచిపోతుంది. అంత గొప్పది మన దగ్గర విద్య. విద్య అనే ధన ధనాన్ని సొంతం చేసుకోవాలి. అదేవిధంగా ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, వస్త్రరూపేణ లక్ష్మి, అన్ని రకాల లక్ష్మీదేవి ఉంటుంది. అన్నిటిలో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఎందుకు మరి అంత లక్ష్మీదేవికి వై మీరు అడిగారు లక్ష్మీదేవి అంత వైభవం ఏమిటి అని. వేదం చెప్తుందండి. మనకి ఏదైనా ప్రమాణం ఏమిటి అంటే వేదం ప్రమాణం.
వేదం వేదం పురాణ ఇతిహాసం.
వేదం ఏం చెప్తుంది అంటే భగవంతుని యొక్క గొప్పతనాన్ని చెప్పింది. ఎవరు భగవంతుడు తెలియజేసింది వేదం. శ్రీమన్నారాయణుడే భగవంతుడు అని తెలియజేసింది. తెలియజేస్తూ ఏమని చెప్పిందంటే వేదం కూడా శ్రీ నారాయణుని యొక్క గొప్పతనాన్ని ఉత్తర భాగంలో అంతా చెప్పి, మళ్ళీ పూర్వభాగంలో అదే వేదం ఏం చెప్పిందంటే ఆ అంత గొప్పనైన వాడు ఎవరంటే లక్ష్మీదేవి యొక్క భర్త అండి అని చెప్పింది. హరీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ. అరే ఇంత గొప్పవాడు ఎవరు ఎవరు అంటే లక్ష్మీదేవి యొక్క భర్త. అలా చెప్పొచ్చా అండి? ఎవరికైనా ఎవరన్నా ఉంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఎవరండి మీరు అని అంటే లక్ష్మీదేవి యొక్క భర్త అండి ఆయన, ఫలానా వారి యొక్క ఎవరో సువర్ణ లత లత గారి మొగుడు అండి అంటే మనకు అవమానం కదా.
తండ్రి పేరుతోని కొడుకుని చెప్తాం మనం సామాన్యంగా.
అట్లా భర్ తండ్రి పేరుతో కొడుకుని చెప్పాలి, భర్త పేరుతో భార్య అని చెప్పాలి. కానీ ఇక్కడ శ్రీమన్నారాయణుడు ఎంత గొప్పవాడంటే లక్ష్మీదేవికి ఆయనే ఎవరో కాదండి, ఆయన లక్ష్మీదేవి యొక్క భర్త గారండి వేదం చెప్పింది. అంటే ఎవరిప్పుడు గొప్ప? అమ్మ లక్ష్మీదేవియే గొప్ప.
అమ్మ
సకల జగత్తుకు సృష్టి స్థితి లయకారకుడైనటువంటి వాడు, అండపిండ బ్రహ్మాండములన్నిటినీ సృష్టించి కాపాడుతూ లయం చేయగలిగినటువంటి వాడైనటువంటి ఆ సకల చరాచర సృష్టికర్త అయినటువంటి శ్రీమన్నారాయణుడే లక్ష్మీదేవి యొక్క భర్త అని వేదమే చెప్పిందటండి.
లయం చేసేవాడు.
అంటే అన్
అందుకే ఏకం సత్ భవ విప్రా బహుధా వదంతి అన్నారు. అందుకే
అవునండి. అందుకని అంత గొప్పనైనటువంటి అమ్మ యొక్క వైభవము ఇంత అంత అని చెప్పలేం. కనుక ఆమె యొక్క కటాక్షం మన యందు ఉండాలి. అంటే ఏం చేయాలి? ఇందాక చెప్పుకున్నాం, బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర మేల్కొనాలి, హరినామ స్మరణ చేయాలి. ఆ తర్వాత మనకి దినచర్యనంతా కూడా రూపొందించారు, స్నానాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. మనకు నాలుక ఇచ్చినందుకు భగవన్నామాన్ని స్మరించాలి. అమ్మ లక్ష్మీదేవి కూడా నేను గొప్పదాన్ని నన్ను స్మరించండి చెప్పదండి ఎక్కడ. శ్రీమన్నారాయణ యొక్క పాద పద్మములను మీరు పూజించండి తెలియజేస్తుంది. అమ్మ చెప్పినట్టు నడుచుకోవాలి కదండి. మనం లోకంలో మామూలుగా భౌతిక లోకంలో కూడా ఏం చేస్తాము? అమ్మ మాట వింటామండి ఎక్కువ కదా. అమ్మ చెప్పింది అంటే అది మనకు వేదం.
వేదం
అదేవిధంగా అమ్మ లక్ష్మీదేవి కూడా శ్రీమన్నారాయణ యొక్క పాదపద్మం, ఆయన యొక్క కరుణ అనేటటువంటి చూపు మీపై పడేటట్టుగా మసులుకోండి నాయన అని తెలియజేస్తుంది. అలా మసులుకోగలిగినప్పుడు ఎట్లా ఉంటే మసులుకున్నట్టు భగవంతుడికి మన ఎందుకు కోపం రాకూడదండి. ఆయన దయామయుడే, కరుణామయుడే. తండ్రి మనకు దుష్టుడా కాదు, మన హితము కోరి మనల్ని దండిస్తాడు తండ్రి. అమ్మ ప్రేమతో దండి దండించకుండా దగ్గర తీసుకొని చెప్తుంది అమ్మ ప్రేమతో.
దగ్గర తీసుకుంటుంది.
ఇది వాళ్ళ యొక్క తత్వం, తల్లిదండ్రుల తత్వం.
తన పిల్లల బాగు కోసం ఏది చేసినా అండి, రెండు దెబ్బలు అమ్మ కొట్టినా నాన్న కొట్టినా ఎవరి కోసం? మన బాగు కోసమే. అందుకని ఆ లక్ష్మీనారాయణులు కూడా ఈ లోకములో ఉన్నటువంటి మానవాళి అయిన మనందరము బాగుపడాలని మనం ఇందాక చెప్పుకున్నాం, ఉజ్జీవించబడాలని. ఏం చేస్తే ఉజ్జీవనం అంటే ఏమిటి అంటే ఇప్పుడు జీవిస్తున్నాం, ఈ జీవనం కంటే ఉత్కృష్టమైన జీవనం రావాలి. ఏది ఉత్కృష్టమైన జీవనం? మనం ఏమనుకుంటున్నాం ఉత్కృష్టమైన జీవనం అని ఏమనుకుంటున్నాం మనం? ఎంత ధనం సంపాదిస్తే వాడు వాళ్ళు ఉత్కృష్ట జీవనం అనుకుంటున్నాం.
పాయించాలి.
అది కాదు, అమ్మ చెప్పింది అది కాదు. ఏమిటి ఉత్కృష్ట జీవనం అంటే ఈ మానవ లోకము సకల చరా ఈ చరాచర సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. జంతునాం నరజన్మ దుర్లభం అన్నారు.
అంటే మనిషి జన్మనే అది లాస్ట్
అనేక మనిషి జన్మ లాస్ట్ అంటే అన్ని జన్మలలో చేసినటువంటి పుణ్యకార్యాల వల్ల మానవ జన్మ లభించింది.
పాపపుణ్య లభించి
ఇది ఉత్తమోత్తమ జన్మ, అవును కదండి. మానవ జన్మ ఉత్తమమే, ఎందుకంటే నవ్వగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం. మొట్టమొదలు
ధర్మాచరణ చేయడానికి యోగ్యం మనకిప్పుడు.
ధర్మాచరణ చేయవచ్చు, నవ్వవచ్చు, మాట్లాడ అంతకంటే ఎక్కువ అన్నిటికంటే జీవరాశులు జంతువుల కంటే మనకు బుద్ధి అనేటటువంటిది ఇచ్చాడు.
బుద్ధి బలం
పంచ దశ ఇంద్రియములతో పాటు చక్కటి బుద్ధినిచ్చాడు, మనస్సునిచ్చాడు. ఇది విధానము అని తెలియజేశారు. ఇలా నడుచుకోండి అని తెలియజేయడం కోసమే మనకు ఇతిహాసములు, పురాణములు, వేదములు, వేదాన్నంతా కూడా మనం తెలుసుకోలేకపోతున్నామని మనకు ఒక ఆచార్యుడినిచ్చి ఆచార్యుల ద్వారా ఇతిహాస రామాయణ భారత భాగవతాలను అందించి ఇందులో విషయం ఇలా ఉంది, ఇలా నడుచుకోండి తెలియజేశాడు. అలా నడుచుకున్నప్పుడు ఏం జరుగుతుందండి అంటే ఉజ్జీవించబడతాం. ఉజ్జీవింపబడడం అంటే ఏమిటి? మనకు ఉత్కృష్టమైనటువంటి స్థానం పరమపదం అని ఉంది. ఆ పరమపదంలో వేంచేసి ఉండేవాళ్లే లక్ష్మీనారాయణులు. ఆ స్థానానికి చేరుకోగలుగుతాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సంసార చక్రం అనే దీనిలోనికి మనం ప్రవేశించలేము. ఎప్పుడైతే మళ్ళీ రాలేని లోకం ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆనంద శాశ్వత ఆనందాన్ని మీరు అందుకోండి, అంత ఉత్తమమైన లోకం ఉంది మీకు అని మనకు వేదాల ద్వారా తెలియజెప్పింది అమ్మవారు. అలా నడుచుకోవాలి. అట్లా నడుచుకున్నప్పుడు మన జీవితం బాగుపడుతుంది. అది lakshmi kataksham అంటే అది. అలా నడుచుకోవడానికి మనకే శక్తి లేదండి. మనం ఉదయం లేచి ఇప్పుడు ఈ ఈ ప్రకృతి మండలాన్ని అంతా లీలా విభూతి అంటారు. ఇదంతా లీలా విభూతి అంటే పరమాత్మ యొక్క లీల. అక్కడ ఉన్నటువంటి పరమపదము నిత్య విభూతి అంటారు. ఆ నిత్య విభూతిలో ఎల్లప్పుడూ ఆనందమే. ఎల్లప్పుడూ ఈ ఈరోజు కష్ట మనకు ఒకరోజు కష్టము, ఒకరోజు ఆనందము, ఒకరోజు సంతోషము, ఇంకో రోజు బాధ, ఇన్ని రకాలు ఉంటుంది. కానీ అక్కడ ఏది ఉండదు. ఎల్లప్పుడూ ఆనందం ఉండేటటువంటి ఈ లోకానికి మీరందరూ రండి అని తెలియజెప్పడం కోసమే మనకు రామాయణం కానీ, రామచరిత కానీ, అనేక ఇతిహాసాలలో మహాభారతం కానీ ఇవన్నీ తెలియజెప్పి నడవడికను మార్చుకోండి. అప్పుడు మీరు మళ్ళీ మనం ఇప్పటికే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జన్మలు అన్నీ ఎత్తేసామండి. ఆయా జన్మలలో చేసిన కొద్ది కొద్దిగా చేసిన పుణ్యఫలం వల్ల ఇప్పుడు ఈ మానవ జన్మ లభించింది. దీన్ని మనం సా దీన్ని మనం సాధనతో మళ్ళీ అమ్మ చెంత చేరాలి.
సార్థకత.
అది మన యొక్క పుట్టిల్లు ఏది అంటే అమ్మ చెంత చేరడం అంటే పరంపదానికి చేర చేరడమే మన యొక్క పుట్టి.
సాధన
నదులన్నీ ఎక్కడికి వెళ్తాయి? నదులన్నీ ప్రవహించి సముద్రంలో సముద్రం పరబ్రహ్మం చేరు.
ఎన్ని ప్రయోగించిన సముద్రం అనే మహా పరబ్రహ్మను చేరుకుంటాయి.
అదేవిధంగా ఈ మానవుడు అనేటటువంటి ఈ జీవి కూడా, ఈ జీవులన్నీ కూడా పరమాత్మను చేరుకోవాలి అంటే మార్గం అది అని మనకు తెలియజెప్పినటువంటి తల్లి సాక్షాత్తు అమ్మ లక్ష్మీదేవి. అలా నడుచుకోండి, మీకు నిర్దేశించబడినటువంటి నడక ఇది. దాంట్లో ధర్మం, రాముని యొక్క నడక అదే అండి. శ్రీమద్ రామాయణం అందుకనే ప్రతి ఒక్కరు చదవాలండి. చదివిన తర్వాత తెలుసుకుంటాం మన మానవుల యొక్క లక్ష్యం ఏమిటి అంటే అనుకరణ జీవులు, మనం అనుకరించగలుగుతాం. అందుకని
ఆచరించడం తగ్గిపోయింది మేడం. ఇప్పుడు చదువుతారు అంత పుస్తకాలన్నీ, రామాయణ భారత భాగవతాలు, కానీ అందులో ఉన్నటువంటి ధర్మాన్ని ఆచరణ యోగ్యం లేదు, ఆచరణలో ప్రయోగించడం లేదు అసలు.
ఇప్పుడు ఇప్పటి వరకు చా అంటే ఇంకా తెలియడం లేదే ధర్మం ఎలా నడుచుకోవాలని తెలిసినప్పుడు ఆదర్శ మానవులమైతే మనం కూడా రాముడి వల్లే నడుచుకోగలుగుతాం, సీతమ్మ వారి వల్లే ఉండగలుగుతాం. ఈ విధాన్ని తెలుసుకొని సమస్త జననీం వందే చైతన్య స్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణాం ఇవరూపిణీం అని అమ్మను ప్రార్థించుకుంటే అన్ని మనకు అటువంటి మంచి బుద్ధిని కూడా అమ్మ మనకు అందిస్తుందండి. ఇది విషయం. ధన్యవాదాలు.
చాలా చక్కగా వివరించారు అమ్మగారు మీరు, చాలా సంతోషం.
ధన్యవాదాలండి.
చూశారు కదా, మరో కార్యక్రమంలో మరిన్ని లక్ష్మీదేవి యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.